నమస్తే, welcome to J P nine news. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం గురజాలలో భారీ జాబ్ మేళా గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురజాలలో మెగా జాబ్ మేళా యరపతినేని జాబ్ మేళాకు భారీ స్పందన. ఇక మెగా జాబ్ మేళాలో ఉద్యోగం కోసం ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న దాదాపు పదిహేను వందల మంది పల్నాడు జిల్లా గురజాలకు తరలివచ్చిన యాభై మూడు ప్రముఖ కంపెనీలు దాదాపు రెండు వేల మంది యువత జాబ్ల కోసం రెండు వేల మంది యువత జాబ్ల కోసం హాజరు. ఇక గురజాల వాగ్దేవి ఫార్మసీ ప్రైవేట్ కళాశాలలో జాబ్ మేళాకు ఏర్పాటు. పల్నాడు కేవిధ ప్రముఖ కంపెనీలు రాకతో ఆనందం వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులు. ఇంకా ఇలాంటి జాబ్ మేళాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్న నిరుద్యోగులు. జాబ్ మేళా లాంటి మహత్తర కార్యక్రమం నిర్వహించిన గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపిన నిరుద్యోగ యువత.
పరిశ్రమలన్నీ వెళ్ళిపోయినాయి. కొత్త పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావట్లేదు. రాజధానిలో మనం అనేక యూనివర్సిటీలకి స్థలాలు ఇచ్చి కట్టించాం, కొత్త యూనివర్సిటీలు రాలేదు. అమరాన్ బ్యాటరీస్ కంపెనీ మీరు చూస్తే పార్టీలు కులాలు అంటగట్టి పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు మీరు మాకు వద్దు అంటే పక్క రాష్ట్రం తెలంగాణకి వెళ్ళి అక్కడ పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. ఏ ముఖ్యమంత్రి అయినా పరిశ్రమలు తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికని తపన పడతారు తప్పితే ఈ ప్రభుత్వం ఏదో ఒక విచిత్రంగా ఉన్న పరిశ్రమలు వెళ్ళగొట్టే పరిస్థితికి రాష్ట్రం ఇలా సొంత జాగీర్లాగా తయారు చేసుకున్న పరిస్థితికి వచ్చారు. రాష్ట్రం ఎవరి జాగీర్ కాదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అదే సంక్షేమ కార్యక్రమాల కోసం, అభివృద్ధి కార్యక్రమాల కోసం యువతకి, యువత భవితకి బాట వేయటానికి పాటుపడాల్సిన ప్రభుత్వాలు ఈరోజు యువతని నిర్వీర్యం చేసే పరిస్థితులు ఈరోజు ఉన్నాయంటే నిజం మనం బాధపడాల్సిన పరిస్థితులు వచ్చినాయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దయచేసి అందుకనే ఈరోజు మనం గురజాల నియోజకవర్గంలో మన శక్తి మేర ఈరోజు నేను అధికారంలో లేకపోవచ్చు, ఎమ్మెల్యేగా లేకపోవచ్చు, కానీ ఈరోజు మన పిల్లలకి, నిరుద్యోగులుగా ఉన్న మన పిల్లలకి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక మంచి సంకల్పంతో చేసిన ప్రయత్నమే ఈరోజు మెగా జాబ్ మేళా అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.
గురజాల నుంచి వచ్చాను. సో ఇక్కడ గురజాల నియోజకవర్గంలో మన యరపతినేని గారి ఆధ్వర్యంలో జ- జాబ్ మేళా, మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా నేను మైక్రోసాఫ్ట్ ఫ్యూజన్ మైక్రోసాఫ్ట్ అనే కంపెనీకి నేను జీకే నాలెడ్జ్ మీద ఎంటర్డ్ అయ్యాను. So it's a better opportunity అనిపించింది. అండ్ జీకే ప్రకారంగా క్వశ్చన్స్ అడిగారు, సబ్జెక్ట్ విధంగా క్వశ్చన్స్ అడిగారు. అండ్ లొకేషన్ వచ్చేసరికి నాకు విజయవాడ, గుంటూరులో లొకేషన్ ఇస్తామని చెప్పారు. It's feeling very best opportunity and experience కూడా నాకు కొంచెం అయింది అనిపిస్తుంది.
అండ్ ఇలాంటి జాబ్ మేళాస్ మరెన్నో కండక్ట్ చేస్తే మా ఇప్పుడు ఎలా అయితే మనం యరపతినేని గారు మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి మేము ఎక్కడో ఉన్నాము, సో మాకు ఇలా మెసేజ్ ఫార్వర్డ్ చేసి ఇట్లా మేము వచ్చి ఎట్లా అయితే జరిగిందో, ఇలాంటి లీడర్స్ కానీ ఇలాంటి పొలిటీషియన్స్ కానీ మరెందరో ఉంటే మేము ఇంకా ఫార్వర్డ్ అవ్వగలుగుతాం. ఇంకా యూత్ జనరేషన్ మాకు మంచి మెసేజ్ లాగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.
చాలా అదృష్టంతో కూడిన విషయం ఇది. ఇక్కడ వచ్చేసి చాలా కంపెనీస్ లైక్ సాఫ్ట్వేర్, క్యాప్జెమినీ, ఎడ్యుబ్రిడ్జ్, మైసిస్ ఇలాంటి చాలా software company, technical and non technical, Tech Mahindra ఇలాంటి చాలా కంపెనీలు కూడా వచ్చాయి. అవన్నీ కూడా అక్కడ ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా ఎలా జరుగుతున్నాయి ఏంది అని మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరుండి అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక్కడ అంతా కూడా ఎలాంటి రికమెండేషన్స్ ఏమీ లేకుండా అంతా న్యాయపరంగా జరుగుతున్నాయి. ఇక్కడ హెచ్ఆర్స్ కూడా ఎలా అడుగుతున్నారు అంటే వాళ్ళు రెజ్యూమ్ లో ఏం స్టూడెంట్స్ ఏదైతే స్కిల్స్ అనేవి మెన్షన్ చేశారో ఆ స్కిల్స్ నే అడగడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ జాబ్ మేళా పెట్టడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తాను. ముందు ముందుగా ఇలాగ జాబ్ మేళాలు పెడుతూ ఉండాలని నేను ఆశిస్తున్నాను.